హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బోడ కాకరకాయ వేపుని చూపించబోతున్నాను. చేయడం చాలా ఈజీ, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ రెసిపీ కోసం ఫస్ట్ ఇక్కడ నేను ఒక అర కేజీ వరకు బోడ కాకరకాయలు తీసుకున్నాను. అంటే Aa Kakarakaya తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసి, ఒక టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఇందులో వేడి నీళ్ళను పోసి 2-3 నిమిషాల పాటు పక్కనుంచాలి. ఇప్పుడు ఇందులోకి కారం తయారు చేసుకోవాలి. దానికోసం మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక 2 టీ స్పూన్ల వరకు కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా గ్రైండ్ చేసి పక్కనుంచండి. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత ఇందులో నీళ్ళని తీసేసి ఇవి శుభ్రంగా బాగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలు వేసి ఫ్రై చేయండి. ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఆనియన్ ఇలా వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసేసి ఇందులోనే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకుంటూ 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి మూత పెట్టి 10 నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయండి. 10 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకొని ఇలా చక్కగా ఫ్రై అయ్యాక ఇందులో ముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కారం మొత్తం వేసేసి అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఈ ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టే వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరను వేసేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ వేపుడు రెడీ అయిపోయింది. చేయడం చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.